అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని చాలా చాలా మెత్తటి సొరకాయ అమ్మ, మెత్తగా ఉంది సొరకాయ. ఇలాగా చూడండి ఎంత బాగుందో. ఇది అన్ని నొప్పులకి కూడా పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పులకి, నడువు నొప్పులకి, కాళ్ళ నొప్పులకి, పాదాల నొప్పులకి, అరిపాదాలు మంటలు వచ్చినా సరే ప్రతి దానికి పనికొస్తుంది. నేను ఇప్పుడు చేస్తున్నాను, చేసి చూపెడతాను. నేను చేసినట్టుగా మీరు చేసుకోండి. ఇదేం రూపాయి ఖర్చు ఖర్చు ఎక్కువ ఖర్చు అవ్వదు. మహా ఇలా ఉంటే ఒక ఇరవై రూపాయలు అవుతుంది అనమాట ఖర్చు. ఖర్చు లేనిది, మన ఇంట్లోది, మన మన కంటితో తిన్నది, మనకి సైడ్ ఎఫెక్ట్ లేనిది, చాలా చాలా బాగుంటాయి. నేను పెట్టి చూసుకొని చేసుకుంటే బాగుంటుంది. కాయ పెద్దదే తెచ్చాను కదమ్మా, ఇగో చిన్న ముక్క కోసుకున్నాను అనమాట. ఎంత పెద్ద ముక్క ఎందుకు పని. ఇదిగోమ్మా ఈ ముక్క చాలు, కాయలోది తీశాను. ఈ ముక్క ఇలా కోసాను. ఇప్పుడు ఈ ముక్క పెద్ద ముక్క ఇలా ఉంది కదా, ఇప్పుడు దాన్ని ఇలా కోసా. చూడండి ఒకసారి మీరు, నేను కోసినట్టు ఇలాగే కోసుకోవాలి ముక్కలు. కొంతమంది పెద్ద నా నా చిన్న పాదాలు కదా, అందుకని చిన్న ముక్క కోసాను. మీ పెద్ద పాదాలు అయితే కొంచెం పెద్ద ముక్క కోసుకోండి, ఎక్కడే ఉంది. ఇగమ్మా రెండు ముక్కలు చేసాం కదా, కొంచెం ఇలా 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 పొడాలి. పొడితే ఏం చేస్తాయంటే దీంట్లో ఉన్న నీళ్ళు వస్తాయి అన్నమాట బయటికి. ఆ నీళ్ళు కొంచెం మన కాళ్ళకి చల్లదనం ఇస్తుంది, ఆ నొప్పులు కొద్దిగా తగ్గిస్తుంది అనమాట. అందుకని ఇలాగా ఇలాంటిదో గిన్నె తీసుకోండి అమ్మ, చిన్న గిన్నె తీసుకొని ఇది ఇదిగోండమ్మా ఆవాల నూనె, ఆవాల నూనె కొంచెం వేసుకుందాం. ఇకమ్మా ఇది కొబ్బరి నూనె, కొబ్బరి నూనె కొద్దిగా. ఇదిగమ్మా సైంధవ లవణం, ఇది
సైంధవ లవణం అండి, మనకు ఆయుర్వేద షాప్లో దొరుకుద్ది, ఒకసారి అడగండి.
పసుపు అమ్మ, మళ్ళీ వేసేది పసుపు. ఒకసారి కలుపుకోవాలి అన్నీ కలిసి.
చాలా బాగా పనిచేస్తుందండి, మీకు అసలు డౌట్ లేదు.
డౌట్ అస్సలు అక్కర్లేదు, పెద్దమ్మ చేసిన దాంట్లో అసలు అక్కర్లేదు. ఇలా వేసుకోవాలండి. రెండు పాత్రకి కూడా ఉన్న వరక వేసేసి ఇలా రాసేవాళ్ళమ్మ. మరి ఎక్కువ వేయమాకండి, కారిపోతుంది. నేను చేసినట్టు చెయ్యండి చాలు. ఓకే, ఈ రెండు బద్దలు చూడండి అమ్మా, కరెక్ట్గా లెవెల్ చేసుకొని పెట్టుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలాగా చూడండి అమ్మ, నేను ఎలా చేస్తాను మసాజ్ అలా చేసుకోవాలి. మసాజ్ చేసుకుంటే మంచిది, బాగా రక్త ప్రసరణ అవుతుంది, కాళ్ళు నొప్పులు తగ్గుతాయి, ముడుకుల నొప్పులు తగ్గుతాయి, ప్రతి నొప్పి కూడా ప్రతి నొప్పి కూడా తగ్గుతుంది.
కాలు మంట కూడా తగ్గిద్ది.
మంటలు మంటలు అన్నీ
అలాగే వాపులు ఉంటాయి చూసారా, పైన కానీ కింద కానీ కాళ్ళకి, అవి కూడా తగ్గుతాయండి. కాసేపు అలా మసాజ్ చేయండి, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అలా మసాజ్ చేసి మీ కాలుకి తగ్గట్టుగా దాన్ని కట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు అది అలా పెట్టేసి ఒక దారం తీసుకొని, ఇగో మా దారం.
అందట్లేదు నా సైకిల్ అందట్లేదు. ఇవి చూసారా, ఒక కాలు కట్టేశాను. ఇలా కట్టుకోవాలన్నమాట. ఇలా కట్టుకున్న తర్వాత రెండో కాలుకు కూడా మళ్ళీ కట్టుకోవాలి. అలాగే ఇవి చూడండి అమ్మా, అలాగే నేను ఇప్పుడు ఎలా కట్టాను ముక్కలు అలా కట్టుకోవాలన్నమాట. దారంతో కట్టిస్తే చాలు, మొక్క పెట్టి దారంతో కట్టేసి అరగంట అరగంట ఖచ్చితంగా ఉంచేసుకోండి అనమాట. కాళ్ళకి చల్లగా ఉంటుంది, చక్కగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు ఇబ్బందులు పడుతున్నారేమో, మంట, కాలు ఇది వాపులు, ముక్కలు మోకాళ్ళ నొప్పులు, ఒకటి కాదులే ఎన్నో రకాల నొప్పులు, అన్నీ నొప్పులే. అలాంటివి ఏమన్నా పడేలా ఉంటే దీనివల్ల శుభ్రంగా చల్లగా తగ్గిపోతాయి, మీకు ఏ ఇబ్బంది లేదు.
కాకపోతే ఇప్పుడు పెద్దమ్మ పడుకుని చూసారా, అలా కొద్దిగా రిలాక్స్ అవ్వండి.
ఎందుకంటే ఇలాగంటే ఈ రక్త ప్రసరణ అవ్వక చాలా ఇబ్బందులు పడుతున్నా. ఈ రకంగా అనుకో చక్కగా ముక్క పెట్టాము, నేను ఇలా పడుకున్నాను, శుభ్రంగా హ్యాపీ ఉంటుంది, చాలా బాగుంటుంది.
పైనుంచి కింద వరకు మంచం మీద కాకుండా ఇలా వాలు కుర్చీలాగా ఉంటుంది చూసారా, దాని మీద ఇలా రిలాక్స్ అయ్యారనుకోండి, ఇగోండి ఇలా ఈ విధంగా పెట్టి మీరు ఒక అరగంట సేపు అంత మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా మర్చిపోండి. మర్చిపోయి
ముందు ఒకసారి ముక్క పెట్టుకున్న తర్వాత మసాజ్ మసాజ్ చేసిన తరువాతే ఇలా కట్టుకొని ఇలా పడుకోవాలి.
అరగంట సేపు తర్వాత మీరు జస్ట్ ఇక్కడ ఇలా కత్తెరతో కట్ చేసేయండి. కట్ చేస్తే మీకు దారం ఊడిపోద్ది, ముక్క బయటకు వచ్చేస్తుంది. ఒక దేంతో ఒక దాంతో తుడిచేసుకోండి క్లాత్తో, అంతే అయిపోయింది. మీకు ఇలా తగ్గేంత వరకు చేసుకున్నారంటే మాత్రం మీకున్న నొప్పి, వాపు, మంట అన్నీ మొత్తం లాగేస్తాయి.
చాలా చాలా బాగుంటుందమ్మా. మీకు లైక్లు ఇవ్వండి అమ్మా, సపోర్ట్గా రండి, సపోర్ట్ చేయండి, లైక్లు ఇవ్వండి పెద్దమ్మకి. మీకు పడుకొని నేను పెట్టుకొని చూపిస్తున్నాను అన్నమాట, నా కాలు అయ్యి.
మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి.